ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు మే తొమ్మిది. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. కీర్తన గ్రంథం డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. సమూయేలు మొదటి గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడు నుండి ఆరులలో ఫిలిష్తీయులకు సౌలునకు జరిగిన యుద్ధమును గూర్చి చదివెదము. ఆ యుద్ధములో సౌలు మరణించెను. సౌలు దేవుని చేత అభిషేకించబడిన వాడు గనక దావీదు అతనిని చంపజూచినప్పుడు దేవుడు అనుమతించలేదు. ఇప్పుడు సౌలు అతని కుమారులు యుద్ధములో మరణించిరి. సౌలునకు విరోధముగా దావీదు పోరాడనవసరము లేదు. దావీదునకు తెలియని విధానములో దేవుడు దావీదు పక్షముగా పనిచేయుచుండెను. ఉన్నతమైన గొప్ప పరిచర్య నిమిత్తము దేవుడు దావీదును ఏర్పరచుకొనెను. రాజుగా మాత్రమే గాక ప్రవక్తగాను దేవుని యొద్ద నుండి దేవుని పరలోకపు నమూనాను కూడా పొందగలిగిన వానిగా దావీదును దేవుడు ఏర్పరచుకొనెను. అందువలననే శుద్ధీకరించు అనేక అగ్ని పరీక్షల గుండా దావీదు వెళ్ళవలసి వచ్చెను. విశ్వాసులముగా మనము కూడా ఉన్నతమైన సంకల్పముతో దేవుని వలన ఏర్పరచుకొనబడి ఉన్నాము. ఆ పిలుపునకు తగినట్టుగా సిద్ధపడు నిమిత్తము మనము కూడా చెప్పనలవి కాని శ్రమలనడి అగ్ని పరీక్షల గుండా వెళ్ళవలేను. మన జీవితముల విషయము దేవుని చిత్తమేమిటో తెలుసుకొనవలసినది మన పని. పాత నిబంధనలో దేవుని చిత్తము తెలుసుకొనుటకు ప్రజలు ప్రధాన యాజకుని యొద్దకు పోవలసి ఉండెను. ఇప్పుడైతే దేవుడైన ప్రధాన యాజకుడు, ఆయన యొద్దకు ఏ సమయంలోనైనా నేను వెళ్ళగలను. దేవుని చిత్తమును తెలుసుకొనుటకుగాను ఊరీము తుమ్మీము అను రెండు రాళ్ళు ప్రధాన యాజకునికి ఇవ్వబడెను. ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు దేవుని వెలుగు, దేవుని సత్యము అను రెండు రాళ్లను నాలోనే ఉంచి ఉన్నాడు. కీర్తన గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడు ప్రకారంగా దేవుని చిత్తము తెలుసుకొనుటకై ఆయన మందిరములోనికి నేను వెళ్ళగా నా హృదయములో నివసించుచున్న క్రీస్తు ప్రభువే దేవుని సత్యము, దేవుని వెలుగుగా నన్ను నడుపును. నీవు ప్రభు యొద్దకు తిరిగి వచ్చినప్పుడు కేవలం నీవు పోగొట్టుకున్న వాటిని సమకూర్చుకునట మాత్రమే గాక నీ దుఃఖమంతయు ఆనందంగా మారును. ఫిలిష్తీయుల మీద కానీ నీ స్నేహితుల మీద కానీ ఆధారపడక క్రీస్తు ప్రభునందు మాత్రమే నమ్మిక ఉంచుటకు నేర్చుకునుము. ప్రతి సందర్భంలో ప్రభువును అడుగుట, ఆయన చిత్తమును ఎరిగి ఆయన స్వరము విని ఆయనకు విధేయత చూపించుట అసాధ్యముగా కనిపించును. అయినను తప్పక ఆయనకు విధేయత చూపించుటకే నేర్చుకునుము. ప్రభు మిమ్మను, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.